హాయ్ ఫ్రెండ్స్, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదనే సామెత విన్నారు కదా. ఈరోజు ఉల్లిపాయతో పొట్ట తగ్గించుకోవడం ఎలాగో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకొని 6 చక్రాలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పొట్ట తగ్గడానికి కానీ నడుముకు పెట్టుకునే బెల్ట్ సర్జికల్ షాప్లో దొరుకుతుంది. ఒక బెల్ట్ని తీసుకుని నడుముకు చుట్టుకుని ఈ 6 చక్రాలను పొట్టంతా కవర్ అయ్యేలాగా వాటిని అమర్చుకోవాలి. ఇలా రోజంతా ఉండడం వలన పొట్ట తగ్గే అవకాశం ఉంది. ఉల్లిపాయకు కొవ్వును తగ్గించే గుణం ఉంది కాబట్టి వారం రోజుల్లో మీ పొట్టను తగ్గించుకోవచ్చు. మీరు మధ్యలో ఎప్పుడైనా డ్రెస్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం వస్తే వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ ఉల్లిపాయ చక్రాలను ఏదైనా గరుకు ప్లేస్లో రఫ్ చేసి మళ్ళీ నడుము చుట్టూ అమర్చుకున్నట్లయితే ఫస్ట్ యూజ్ లాగానే ఉల్లిపాయ రసంతో పొట్టను కొవ్వును తగ్గించుకునే అవకాశం ఉంటుంది.